నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu.
Aero Plaza ఇదేరా?
నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? ఎయిర్పోర్ట్లో. ఎయిర్పోర్ట్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము కనుమ రోజు రాత్రి
స్కై ఉంటుంది అక్క, ఏమన్నా కాస్ట్లీ ఉంటుందా?
స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గరికి వచ్చాం కదా, అక్కడ అంతా విజిట్ చేశాక మాటలో మాటలు ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకొని సడన్గా గోవా వెళ్తా ఎలా ఉంటుందని ప్లాన్ చేసామన్నమాట.
ఇప్పుడు మనకెందుకు సిప్పర్?
సో సడన్గా వెళ్ళాలంటే అప్పుడప్పుడు అనుకొని వెళ్ళిపోవాలి, ఏం ప్యాకింగ్ ఏంటివి అని ఏమి లేకుండా వెళ్ళిపోవాలని మేము డిసైడ్ అయ్యామన్నమాట. అసలు అవ్వడమే లేట్, అసలు మేము అనుకోవడమే లేట్. అందరు రా పోదాం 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 అన్నారు అనమాట. ఇంకా మా వారు డైరెక్ట్ ఎయిర్పోర్ట్కే తీసుకొచ్చేసారు. ఫస్ట్ బస్ చూసాము, అన్నీ అసలు ఏవి అవైలబుల్ లేవన్నమాట. 8 o'clock bus last.
ఏంది?
So buses ఏం లేవు, ట్రైన్స్ కూడా లేవు, మార్నింగ్ ఉన్నాయి ట్రైన్.
చెయ్యి.
సో ఒకటి మిగిలింది ఎయిర్పోర్ట్ ఒకటే కదా, సో ఒకసారి అక్కడ ట్రై చేద్దామని మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము.
తెల్లారి డాడీ ఫోన్ చేస్తే గోవాలో ఉన్నాం డాడీ అని వీడియో కాల్ చేసి.
అందరు ఫుల్ జోష్ మీద ఉన్నారు అనమాట. నేనే కొంచెం డైలాగ్ ఉన్నా, ఆ పోతాం ఆ పోంలే ఏదో అనుకుంటున్నాం అంతే మజా అవుతుంది అంతే అనుకున్నా, కానీ అసలు గోవా ప్లాన్ ఇలా అవుతుందని అనుకోలేదన్నమాట.
దిగు దించు, నేను నడిపిస్తా, నేను నడిపిస్తా.
చూడండి, మేమైతే ఇక్కడికి వచ్చేసి మొత్తం టికెట్స్ కోసం అంతా ఎంక్వైరీ చేస్తున్నాం అనమాట. సో చూడాలి టికెట్స్ దొరుకుతాయో లేవో, మాకు అసలు దొరికినాయా లేవో చూడాలంటే మాత్రం ఈ వీడియో మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడాల్సిందే.
వచ్చినావు కదా, నా బట్టలు నీ బట్టలు పెట్టుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేసాయి. ప్రామిస్ కాదు అబ్బి, we are in airport. Video call చేసి చూపిస్తా. యాక్చువల్గా చాయ్కి వచ్చినాం కానీ బావ ఏమంటుండు, ఎట్లా హాలిడేస్ ఉన్నాయి కదా అభి అడుగు పోదాము, నేను దొరకపోతా అంటుండు. అభి వస్తాడంట. అంటే మీరు చెప్తే లీవ్ అప్లై చేస్తాడంట. మీరు చెప్తే లీవ్ అప్లై చేస్తాడంట.
ఏంది?
టికెట్ బుక్ చేయాలా?
చెయ్యి.
తెల్లారి డాడీ ఫోన్ చేస్తే గోవాలో ఉన్నాం డాడీ అని వీడియో కాల్ చేసి.
షాక్ అయిపోతారు మీ డాడీ గారు. గోలు.
దిగు, దించు, నేను నడిపిస్తా, నేను నడిపిస్తా.
బాబాయ్
కాఫీ టీ తాగడానికి వచ్చాను.
Sudden plan to Goa.
Goa అంటే భయం అవుతుంది.
ఆఫ్ టు గోవా రే.
ఎక్కువే నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇది అమ్మ పోతే 2000 కట్టుకుందాంపా.
మా డాడీకి ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా?
నేను చెప్తాపా, నేను చెప్తాపా.
ఫోన్ చేయి మళ్ళీ, ఇప్పుడే ఫోన్ చేయి.
నేను 2000 పోయినాక ఫోన్ చేయను. ఇప్పుడు ఫోన్ చేసిన అనుకో వద్దంటారా ఆడెక్కి పోతే.
అరే నీకు అర్థమైతే లేదు బావా.
అరే గోవా పోయినాక వచ్చేసి మనం చెప్పిన అనుకో, నేను దాచి పెట్టుకొని చెప్పిందా.
ఏయ్, ఎందుకు అట్లా చేస్తావు నేత్ర?
పోవాలంతే ఫోన్ చేసి 2000 నేను కడతా ఇంటికి పోయినాక అయితే.
నువ్వు కడతావా?
కడతా పోసి.
ఈడు మొహం కడతాడు.
ఆల్రెడీ ఆడ కట్టే ఉన్నది కానీ, ఆల్రెడీ ఆడ కట్టే ఉంది కానీ.
లైఫ్లో నేను కూడా ఎప్పుడు గోవా చూడలే.
Going Goa, unplanned Goa.
Goa అన్ని ప్లాస్టిక్ పోవాలి.
ఏమండి?
Goa sudden plan Goa.
ఏ, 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 ఏ,
ఇట్లా అక్క అక్క ఇంకొకటి
ముంబై గోవా తగ్గేదేలే.
తగ్గేలే
ఇప్పుడు నాదైతే నిజం, తగ్గేదేలే.
ఏమండి?
తగ్గేలే అంట.
గోవా తగ్గేదేలే.
ఆయన రెండు చూడు.
పుష్ప 2.
ఎత్తుకోరు. ఎందుకు వచ్చినారా బాబు నన్ను వీళ్ళు ఎవ్వడి అనుకుంటారు.
అట్లేదులే.
నేను తగ్గేదిలే.
అక్కడ చూడు మమ్మీ డాడీ.
నువ్వు తగ్గేదే
ఇట్లానే ఇచ్చారా?
తగ్గేలే.
తగ్గకు.
వెళ్ళిపోతున్నాం ఇట్లా. ఏడు చేసే
ఇంటికి పోతున్నాం ఇప్పుడు. ఇట్లా ఇట్లా రాలా?
అబ్బే,
వద్దు బ్యాడ్ గన్ అంటారు,
నా జుట్టు చూడు భయ్యా.
బ్యాడ్ గన్ అంటారు అక్కడ చూడు.
Bad girl goes to Bangkok.
దగ్గర తీసుకురా. Sudden surprise going to Goa.
అంత ప్లాన్ చేసి వెళ్ళామా, ఆల్మోస్ట్ వెళ్ళిపోదాం ఇంకా అలాగే అనుకున్నాము, అందరం ఫిక్స్ అయిపోయాము. బట్ టికెట్స్ దొరకలేవు అనమాట. ఫ్లైట్ టికెట్స్ అన్నీ అంటే టైం అయిపోయింది. సో టికెట్స్ అయితే దొరకలేవు. అయినా ఇంకా మా మనసులో అయితే రేపు పొద్దున ఖచ్చితంగా వెళ్దాం అని డిసైడ్ అయిపోయాను అనమాట. సో అసలు ఏమైంది, మేము గోవా వెళ్ళామా లేదా అని మీకు తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా నా ఫ్యూచర్ వీడియోస్ మీరు చూడాల్సిందే అనమాట. సో దానికోసం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you. Thanks for the watching this video. Bye bye.